నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నిన్నటి దాకా ఒక లెక్క, ఇవాటి నుంచి లెక్కలు మారాయి. అందరి లెక్కలు తేలుస్తాను, మారుస్తానంటూ చంద్రబాబు తనదైన శైలిలో పవర్ఫుల్ స్పీచ్లు ఇస్తున్నారు. ఈసారి ఎన్నికలను చంద్రబాబు చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. మిత్రపక్షమైన జనసేన, బీజేపీలతో సీట్లు సర్దుబాటు పూర్తి చేసుకుని ఎన్నికల యుద్ధానికి సిద్ధమైన TDP అధినేత చంద్రబాబు దూకుడు మీద ఉన్నారు. గతంలో 94 మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. మొన్న గురువారం 34 మందితో రెండో జాబితాను విడుదల చేసిన చంద్రబాబు అన్ని వర్గాలకు సముచిత ప్రాధాన్యత ఇచ్చారు. అభ్యర్థుల ఎంపికలో ఎప్పట్లాగే ప్రజల అభిప్రాయానికి ప్రాధాన్యత ఇచ్చారు చంద్రబాబు. రెండు జాబితాలు కలిపి 128 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇక మిగిలింది 16 మంది మాత్రమే. గతంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చాక అభ్యర్థుల ఎంపికకు చాలా ఎక్కువ సమయం తీసుకునేవారు చంద్రబాబు. కానీ ఈసారి షెడ్యూల్ రాకముందే రెండు జాబితాలు ప్రకటించేశారు. చంద్రబాబు దూకుడు చూసి అందరూ కొంత ఆశ్చర్యానికి గురవుతున్నారు. అధికార వైసీపీ ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. డజను జాబితాలు ప్రకటించిన ప్రతి జాబితాలోనూ మార్పులే. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి అభ్యర్థుల ఎంపికపైన చాలా విస్తృతమైన గ్రౌండ్ వర్క్ చేశారు. ప్రజల్లో ఉన్న ఆదరణే ప్రాతిపదికగా అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. ఐవీఆర్ఎస్ విధానంలో 1.3 కోట్ల మంది అభిప్రాయాలు సేకరించి, విశ్లేషించి 3-4 రూపాల్లో సర్వేలు నిర్వహించి అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. అదే సమయంలో పొత్తు ధర్మానికి కట్టుబడి అవసరమైన చోట మిత్రపక్షాలకు బలమైన స్థానాన్ని కేటాయించేందుకు అంగీకరిస్తూ ఆ ప్రక్రియను పూర్తి చేశారు. అభ్యర్థుల ఎంపిక కత్తి మీద సాములా మారినా టికెట్ ఇవ్వలేని వారికి సర్ది చెప్పి అక్కడక్కడ అసంతృప్తి గలం విడిపించినా సర్దుబాటు చేస్తూ సమర్థవంతంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేశారు. TDP అభ్యర్థుల ఎంపికలో యువతకు, కొత్త వారికి, మహిళలకు, బలహీన వర్గాలకు తగిన ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పటివరకు ప్రకటించిన 128 మందిలో 19 మంది మహిళలున్నారు. TDP అభ్యర్థుల్లో 24 మంది బీసీలు, 25 మంది ఎస్సీలు, 4 ఎస్టీలు ఉన్నారు. 2 వైశ్యులు, 5 క్షత్రియులు, వెలమ సామాజిక వర్గానికి చెందిన వారు ఒకరికి, 3 ముస్లిం మైనార్టీలకు టికెట్లు ఇచ్చారు. నంద్యాలలో విపరీతమైన పోటీ ఉన్నా కూడా పార్టీ సీనియర్ నాయకుడైన ఎన్ఎండి ఫారూక్కి మరోసారి అవకాశం ఇవ్వడం విశేషం. పార్టీ పట్ల ఆయన విధేయతకు బాబు ప్రాధాన్యత ఇచ్చారు. రంపచోడవరం అభ్యర్థిగా ప్రకటించిన మిరియాల శిరీష గురించి ఎవరికీ తెలియదు. వైసీపీ దారుణాలను ప్రశ్నించినందుకు అంగన్వాడీ ఉద్యోగం కోల్పోయిన శిరీషను రంపచోడవరం అభ్యర్థిగా ఎంపిక చేయడంపై పార్టీ వర్గాల్లోనే కాదు, గిరిజన నేతల్లో కూడా చంద్రబాబు పైన గౌరవం పెరిగింది.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ బీసీ మహిళ పిడుగురాళ్ల మాధవ్కి కేటాయించారు. వైసీపీ నుంచి వచ్చిన మాజీ మంత్రి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు టికెట్ ఇచ్చారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా ఆనంని ఒప్పించారు చంద్రబాబు. పుంగనూరులో బీవైసీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్కి టికెట్ ఇస్తారని భావించినా పార్టీ కోసం త్యాగం చేసిన చల్లా రామచంద్రరెడ్డికి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఇక అనంతపురం జిల్లాలో పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డికి టికెట్ ఇచ్చారు. ఆమె మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు. ఆమెకి టికెట్ ఇవ్వడంపై పుట్టపర్తి వ్యాప్తంగా హర్షం వ్యక్తం అవుతుంది. తెలుగుదేశం అభ్యర్థిగా తొలిసారి శాసనసభ బరిలో ఆమె నిలవనున్నారు. వెంకటగిరి నుంచి మాజీ ఎమ్మెల్యే కోరుగొంట్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీసాయి ప్రియకు అవకాశం ఇచ్చారు. యువతకు అవకాశం కల్పించాలన్న లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా ఎంపిక జరిగింది అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.